పార్వతమ్మ అనే ఆమె, వాళ్ళ భర్త, వాళ్ళ అబ్బాయి, వాళ్ళిద్దరూ నాకు ఒక నాలుగు రోజుల క్రితం నా దగ్గరకు వచ్చి, మా అమ్మ ఇట్లా కువైట్లో ఉంది, నానా కష్టాలు పడతా ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళ భర్త, ఆమె భర్త కూడా వచ్చి ఎట్లయినా కానీ మా భార్య కన్నా ఇండియాకి రప్పించండి అని చెప్తే, నాకు అప్పుడు మా మదన్న వచ్చి అక్కడ రాషిదా అని ఒక మేడం ఉన్నారు, ఆ మేడం గారి నంబర్ ఇచ్చారు. తక్షణం ఆమెకు మాట్లాడితేనే ఆమె గవర్నమెంట్ అక్కడ కువైట్ ప్రభుత్వంలో పనిచేస్తున్నారు మేడం, పోలీసు. ఎంత బాధ్యతగా స్పందించారంటే రియల్లీ మానవత్వానికి మారుపేరు రాషిదా మేడం గారు. ఎందుకంటే తక్షణం మాట్లాడి ఈమెకి ఎట్లయినా కానీ తీసుకొని ఈమెకు కెమెరాలు రికార్డ్ చేశారు. రికార్డ్ చేసేసి ఈమె ఎందుకు ఏదో బాధతో జరిగిపోయింది, కావాల్సింది కాదు. కాకపోతే అది ఏం చేశారంటే రికార్డ్ చేసి ప్రభుత్వానికి చూపించి ఐదు సంవత్సరాలు ఈమె జైలుకు పంపించాలని చెప్పి ఒక ఒక మొత్తం రెడీ చేశారు. అటువంటి టైంలో ఇంకా నేను చెప్పాను, ఈమె
ఉండు,
ఈమె కువైట్లో ఉన్నింది.
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడాను.
ఏమి వీళ్ళ పిల్లలు కొడుకు మీరు, వీళ్ళ భర్త ఎవరు, వీళ్ళిద్దరూ నా దగ్గరికి రావడంతో నేను అక్కడ మన మదన్న ఒక నంబర్ ఇచ్చారు, రాషిదా మేడం అని. ఆ మేడంకి నేను కన్సల్ట్ చేసిన తర్వాత గవర్నమెంట్లో మాట్లాడి ఈమె ఆరు ఆరు ఐదు సంవత్సరాలు జైలుకి వెళ్ళిపోయే సందర్భం ఉన్నది. కట్ చేయండి.